నా తల్లులారా, ఇప్పటి కాని ఎప్పటి కాని కొడుకుల బిడ్డల ఫలం అంటే లక్షల రూపాయలు కోట్ల రూపాయలు గుమ్మరించిన గాని కొడుకులు పుట్టరు బిడ్డలు. పూర్వజన్మ సుకృత ఫలాన కొడుకులు బిడ్డలు అంటారు. పూర్వజన్మ లోపల నేను ఎవరికేమి పాపము చేసినా, పూర్వజన్మ లోపల నేను ఎవరికేమి దోషము చేసినా, ఏ పెరిగేటి పిల్లలను ఎత్తి కొట్టవచ్చు, ఎవరు అన్నం తినేటి ఇస్తారు నేను లాగవచ్చు, ఏ తల్లికి పిల్లలు నేను ఎడవాపిన్నో, ఏ తండ్రికి ఏ తల్లిని నేను ఎడవాపిన్నో, ఈ జన్మ లోపల నాకు కొడుకులు లేకపోయిరి, బిడ్డలు లేకపోయిరి. పరాయి పిల్లగలను తీసుకొచ్చుకొని ఇంటి లోపల పెట్టుకుంటే పండో ఫలం ఇచ్చేదాకా నా దగ్గర ఉంటది. ఆ పండు ఫలం అయిపోయాక నా బాబు ఎక్కడ వాయనా, తన నన్నగన్న నా తల్లి ఎక్కడ వాయని తల్లిదండ్రి జాడ చూసుకుంటా పోతాడు ఆ పిల్లగాడు. కానీ ఇంత కోట్ల సిరిమంత ఉన్నది, అరవై ఆరు రాజ్యాలకు అధిపతి రాజు, డెబ్బై ఏడు దేశాలకు దశపతి రాజు నా భర్త. కానీ నాకు అమ్మ అంట విలువ అడవిలో లేకపాయే, బాబ అంట విలువ కొడుకు లేకపాయే. ఈ రాజ్యం ఎవరి పాలు, దేశం ఎవరి పాలు? కోట్ల సిరిమంత ఉన్న గాని కొంపల్లే ఉంటదాట. కాచె పెట్టినాడు కాసుకైన ఎంబడు రాదు. మరి నా భర్త రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు. నా భర్త వచ్చినాక నా భర్త రెండు ప్రాణాలు కడుక్కొని కొడుకుల బిడ్డల ఫలమడుకుంటానా అని ఆ భర్త కొరకు ఎదురు చూస్తున్నది గా చంద్రవతి. ఆడివిల్ల మర్యాద మరి లోగిళ్ళ లోపల ఉండంగా అదిగో రాజుల కచేరి మీద ఎడమన ఎండి పోసుకున్నాడు, కుడిన బంగారం పోసుకొని దాన ధర్మం చేస్తుండు చంద్రశేల మహారాజు. బారగొట్టే టైం అవుతుంది, కచేరు బంధు పెట్టిండు. ఒరే కొడుకులాల, నేను పోయి నేను వచ్చేదాకా రాజ్య పరిపాలన బంధు పెట్టకుండ్రి. కొడుకులాల, దాన ధర్మం చెడని పదార్థం. ఎందుకంటే పెద్ద మనుషులు ఏమన్నారు? దానము చెడని పదార్థం, ధర్మము చెడని పదార్థం. అందుకొరకు నేను పోయొచ్చేదాకా ఈ రాజ్య పరిపాలన బంధు పెట్టకుండ్రి. మరి నేను పోయేదాకా నా భార్య నీళ్లు తాగేది, బుక్కడ అన్నం సుత తినది, నా లడ్డు బుజ్జి నా కొరకు ఎదురు చూస్తుంటది. నా పిల్లల దగ్గరికి పోతా, మీరు ఇక్కడనే రాజ్య పరిపాలన ఏ కుర్చీ మీద లేచిన దీపత వరకు కొడతా అని రాజ్య పరిపాలన అప్పచెప్పిండు మా అయ్యకు. ఎట్లా పోతున్నాడయ్యా చంద్రశేఖర మహారాజు? దేవి చంద్రవతి వస్తున్నా వస్తున్నా ఎక్కడ ఎక్కడ మల్లె పువ్వు పేరేందో మగ పేరేందో నేను పోతానుల్లా నేను పోతానుల్లా పల్లె వడల్ల రే పల్లె వడల్లా. అరే మల్లె పువ్వు పేరేందో మగ పేరేందో నేను పోతానుల్లా నేను పోతానుల్లా పల్లె వడల్ల రే పల్లె వడల్లా. అరే బంతి పేరేందో బాల పేరేందో నేను పోతానుల్లా నేను పోతానుల్లా పల్లె వడల్ల రే పల్లె వడల్లా. అరే దుప్పిచ్చి గారాజు గుర్రపు ఎక్కే గుర్రపు ఎక్కే పరమాయిందన్నులు అన్నావటేనా అన్నావటేనా. చేచాలు వందనా చేలు అయ్యందరా. అరే చేచాలు వందనా చేలు అయ్యందరా. గుర్రమే గుడు గుడిపోత ఉన్నడా వడలవుతున్నడా మేడవుతున్నడా. లోగిళ్ళ ముందడికొచ్చిండు. ఇప్పుడు బాలం తీసి దర్వా లోపల పెట్టాడు. నాకేమో చీట వచ్చిందా?
ఏమైందో?
నా పిల్లలు నన్ను విలువ ఎందుకోతా?
అయ్యో,
నా లడ్డు చచ్చి రావయ్య నాదా నన్ను విత్తుని పోతా.
మరి వీడికి వచ్చినాక మొగోళ్ళకి ఏమైందో? కరెంట్ షాక్ వచ్చిందా?
కరెంట్ షాట్ కొడుతుంది. చేసుకున్న మొగనికి చేసుకున్న పిల్లలకి ప్రేమ ఉన్నదా లేదా మరి తెలుసుకోవాలంటే ఎక్కడ దీన్ని తెలుసుకోవాలి.
ఏ
నా పిల్లానికి నా మీద ప్రేమ ఉంటే చెంబుతోటి ఉతకాలు చేతులు నీ వాళ్ళు జాయి జవాయి అత్తరు గులాబీలు పట్టుకొని వచ్చి నా రెండు ప్రాణాలు కడుక్కొని పైన చల్లుకొని రావయ్య నాదా అని పిచ్చ లోగిల లోపల అడుగు పెడతా.
లేకపోతే
లేకపోతే కర్ణవతి కంటే పిల్ల మన రాజన్న సిరిసిల్ల మిడ్ మానరు వంగిందా అద్దాల పెద్దవాళ్ళు అవ్వ తోడు అద్దాలు పెట్టుకున్న పని మంచిగా ఉంటుంది రా అయ్యా.
వంగుతుంది. గట్లెందుకే?
ఎందుకు అంటే కథ కడి కట్టి కూర్చుంటాడు, మంచిగా అద్దాలు పెట్టుకుంటారు. కానీ వాళ్ళు చూస్తుర్రని మనం అనుకుంటాం, కానీ చూస్తుర్రా కళ్ళు మూసుకుర్రా మనకర్రా అసలే ఆరిపడది. ఈ అద్దాలు పెట్టుకున్న పదివేల శనార్థి. ఇక నా ననబోసిన బంగారం నమ్మస్కడి బిస్కెట్ బిల్ల. నా పిల్ల వచ్చిన రెండు ప్రాణాలు కట్టుకొని పైన చల్లుకొని రమ్మంటే పోతా, లేకపోతే లేదా అని ఇక్కడ దర్వాజ కాడ ఈ తమ్ముళ్ళు నిలబడ్డాడు. రాజు మర్యాద అక్కడుండంగా ఆగో లోగిళ్ళ లోపల ఉన్న చంద్రవాది తన భర్త వచ్చిన సంగతి గమనించుకున్నది. నా తల్లులార ఇప్పటికాని ఎప్పటికాని భర్తతోని భాగ్యమాట, పురుషునితోని పుణ్యమాట, మొగునితోని మోక్షమాట.
భర్త వేన తెల్లారి అటువంటి బండల్లో బండని ఎత్తరు, మొద్దుల్లో మొద్దుని ఎత్తరు. భర్త ఉన్నన్ని రోజులే ఆడళ్ళకు అన్ని తీర్ల సుఖమాట. నా జీవితేశ్వరుడు వచ్చిండు, నా ప్రాణేశ్వరుడు నన్ను కలిగ వచ్చిండా అని భర్త జాడల్లో ఎట్లా వస్తున్నది గా చంద్రవాతి.
లోగిళ్ళ లోపల చూడు గా తల్లి చంద్రవతి దేవి నా భర్త వస్తున్నాడమ్మా. పుణ్యవాది పురుషుడు మెడలోనే బతుకమ్మ నా మేలియ బంగారమాని. అందుకే అన్నారు ఎవ్వా ఆనాటి ఆడవాళ్ళు ఏం చేసిందంటే భరత సేవ ముదుగాలు చేసిండ్రు, భగవంతుని సేవ వెనక సిరి చేసిండ్రు ఆడవాళ్ళు. భర్త సేవ ఎందుకు ముదుగాలు చేసిండ్రు, భగవంతుని సేవ ఎందుకు వెనక సిరి చేసిండ్రు అంటే ఏ ఆడదానికైనా భర్తను మించిన భాగ్యం లేదే అవలాలు, మొగుడిని మించిన మోక్షం లేదు అంటారవ్వా. అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండల రాజ్యం, బిడ్డల రాజ్యం బీడు రాజ్యం అన్నరే అవ్వా. భర్త వేన తెల్లారి ఆడదాని బతుకంటే మన ఏనాడు బండల్ల బండతోని సమానం. మొగడు వేన తెల్లారి ఆడదాని బతుకంటే అది మొద్దుల్ల మొద్దుతోని సమానమన్నరే అవ్వా. ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గుంపియరాదే అవ్వా. ముసలోడు మొగడాని ముసి పోట్టు ఒడవరాదు, పొట్టోడు మొగడాని పోట్టు ఒడవరాదు తల్లులాల.
గట్టెట్లా పడుతుంది? గట్ట కొట్టు ఊరుకుంటాడు ఆడు.
భర్తన కాడన్న వాడిది ఏనాడు గోడన వారేటి బల్లై పుడుతుందాట, మంచాన వారేటి నల్లై పుడుతుందాట, గుండి రేపల్ల లోపల గుంట గూపై కూసును అన్నారు.
లేకపోతే ముని కట్టబట్టి మరి నిజంగానేనా?
అందుకోరకైనా నా భర్త వస్తున్నాడా అని తడిబడి తడిబడి తాను చేసి తడిపత్రం విడిచి పులపత్రం కట్టి దూచి ముడిచి కొప్పులేసి కొప్పులు మల్లె పూలు పెట్టి అత్తారు కాకురారు చేతులు పట్టుకొని భర్త జాడల్ల బయలుపోతున్నాయి గా తల్లి చంద్రవతి. ఆ తల్లి చంద్రవతి అల్లల్లనే రెడీ జమేదారి కోయిలో, అల్లనే రెడీ జమేదారి కోయిలో, అల్లల్లనే రెడీ జమేదారి కోయిలో, అల్లనే రెడీ జమేదారి కోయిలో.
మంచిగా పెట్టు.
దీంతో దగ్గర వాడా నిన్ను తీసుకుపోయి మిట్టి మనల్ని ఎత్తే అయ్యా. ఎందుకంటే నా దాని ప్రారంభం అడుగుతా నా తొడ మీద పెట్టు అన్నావు, కానీ నీ తొడ మీద పెట్టంగానే ఈత నువ్వు అడ్డం పడితే నన్ను అడ్డం పడబడుతుంది.
అయ్యో మోతమా పోయేదో
ఇంకా కొద్దిగా లేస్తే ఇంకా కొద్దిగా చెప్తా. అయ్యా నీ బెట్లు పడేనవుతుందో.
ఆరలే పాలే.
మళ్ళీ పెట్టుడు నీ కరుగుడు అది. పనిగల్ల మొగడ పనిగల్ల మొగడ పందిరేయరా అంటే కుక్క తోక దాక్కుని మా అయ్యాసుడు పందిరేస్తే ఇక వీడు పందిరేసాడు చూడు. ఏత్తడి కదా పొద్దుగాల పెద్ద పందిరి
ప్రేమ గల్ల మగనివి నాదా, నీ కాలు కింద గడిపితే నీ కథలు తక్కువ అని, నీ మీద నాకు లేదా, నా మీద నీకు లేదా.
కాదా? ఏయ్, నా మీద ఏంటిది నీ మీద ఏంటిది ప్రేమ?
ఏంటిదే ఉన్నది లేనిది
అయ్యో అత్తనే అనుమానం ఈ మొగళ్ళకు, ఈ మొగళ్ళ మొగళ్ళ తల పండు వలగచ్చిర్రు.
మరి కాదా అనుమానం ఉండదా? ఎంతమంది
అయ్యో వచ్చినంటే ఏం చేయమన్నవే?
వచ్చి రాగడ తోట రాజాల రాజు నాదు, నీ కాలు కింద పెడితే కదలు తక్కువ అని బంగారు పాదము తీసి నా తల మీద పెట్టుకున్నా.
మందు ఫ్రీగా దొరుకుతుంది.
మరి ఏమైంది నా లడ్డు బుజ్జి?
ఓ అయ్యా, నీ కార్యం వల్ల తక్కువ ఉన్నదనుకున్నావా?
మొగని బరువు ఎత్తే తరగి పది మందిలో పెన్నాలు మొగని బరువు దాచిపెట్టుకోవాలి. మొగని బరువు ఈ పది మందిలో మొగని బరువు ఎత్తేసినాక మొగని విలువ ఉంటుందా? ఆడదాని విలువ ఏమైనా ఉంటుందా?
గట్ల కాదు నాదా, మొగోడు ఎంత బరువుంటే ఆడోళ్ళకంత గమ్మతి.
మరి ఎట్లా? అవ్వతోడు నాకు ఇంకా తెలవది
గట్ల కాదు నాదో, కరోనా కరోనా రాకపోతే, కరోనా రాకముందుకు వంద కొడితే ఈ యాభై కిలోలే ఉంది నాదా.
ఏమిటి? ఏ లొల్లి
ఈ కరోనా ఏమంటే మోపోయిందో, తింటున్నావు పంటన్నావు, ఏ పని లేదు పాట లేదు.
అవు
కథలకు రమ్మంటే కథలు బంద్ చేసి సాపుకొని వల్లనే అయ్యా.
కరోనా వచ్చిన కాడికి కథలన్నీ బంద్ అయిపోయినాయి.
ఉప్పు కారం తిన్న చెత్త ఉత్తగానే ఊకుంటదా? ఎనక ముందట ఆటం పెరగబట్టే అన్ని చంపినవు, దాన్నే పెంచినవు.
అది ఎవలాడ రాజన్న మొక్కు ఏమంటా అంటావు?
ఏమంటా?
ఎవలాడ రాజన్న జర కరోనా చెప్పులు తక్కువ కానీ ఇక నీ గుడి బయటికి అత్త నా పిల్లని తీసుకొచ్చి గుడి మెట్ట ఎక్కించి దిగిచ్చి గుండాలో ముంచి తిరిగి గుద్దల గుండు మరి.
పాడుగాను ఇక నాదా ప్రాణనాదా
అడుగు.
గుడి బలము కడిగే చంద్రవాది, కుడి చెంపకున్నతోటి నారాయణ, తల్లి తుడుచుకున్నది రా చంద్రవాది, ఎడమ పాదము తీసి వరాను, ఎడమ పాదము కడిగే చంద్రమ్మ, ఎడమ చెంపకున్నతోటి నారాయణ ఆనాటి వాడోళ్ళు భర్త సేవకింత ముద్దుగా చేసిండ్రే అయ్యా. మరి
వెనకటి కాలము లోపల భర్త ఏ ఊరికన్నా పోని ఏ పల్లె కన్నా పోని అవతోడుర్రా. వెనకటోళ్ళు ఇప్పటోళ్ళు కాదు, ఇప్పటోళ్ళకి అంత సీన్ లేదు. వెనకటోళ్ళు నా భర్త ఇంట్లోకేని బయటకు వెళ్ళిపోయిండు, ఎర్రటి ఎండల గుమ్మడి పండుగల పని చేసుకుంటా వస్తాడు, నా భర్త లేని భోజనం నేను ఎట్లా చేయాలా అని భర్త కొరకు ఎదురు చూసిరాట ఈ భార్యలందరూ. కానీ ఇప్పటోళ్ళు కొంతమంది ఉన్నారు, పులగొండలు అందరు కాదు కొంతమంది ఉన్నారు. వాడు తలకొండ తల వరకు వస్తాను కానీ వాడు మొదలు చేతి ముచ్చటి వాడు తీసుకుపోయి కమిటీ మరి లేయ్యా, వాడు సత్తేంది వత్తేంది వాడు వాడు సత్తేంది అని భర్త రాక ముందుకే మంచి కోమటోని ఇంటికి పోతారు. నాలుగు కోడిగుడ్డు తీసుకొచ్చుకొని బండి వీరు ఆమ్లెట్ పోసుకొని తింటారు.
అయ్యా రాజులయ్యా,
అయ్యో ఆ గుడ్డు సీగుడ్డు కాదు, ఇంకేం గుడ్డు రా, కోడి గుడ్లు.
ఏ నీ గుడ్డు వల్ల
బండి గీరల్లో ఆమ్లెట్ పోసుకున్నాడు పెనం చేసిన ఇక మాత్రం నువ్వు ఒక గుడ్డు పోయి రౌండ్ గా వస్తుంది, నాలుగు గుడ్డు పోయి రౌండ్ గా వస్తుంది. వాడు ఎందుకంటే నటనలో అంత లొంద పెడతాడు, వాడింత బొంద పెడతాడు. ఒక గుడ్డు అలా కొట్టిపోయి అది రౌండ్ గా వస్తుంది. మంచిగా పోసుకుంటారు, కడుపున తింటారు. మరి నేను తిన్నాగా తిన్నా కానీ నా భర్త వచ్చినాక కుక్క లెక్క వాసన పసి కడతాడు. పిల్లవా నేను లేదు చూసి కౌసండుకొని తిన్నా అదే. కానీ మొగల్ని పెట్టిన పేర్లు పెడతారు. ఎందుకంటే వాడు అట్టుకేస్తాడు, వాడు పోయిన కాడ సోప తెలతో కూడతాడు. ఇక మెల్లగా నైన్టీతో మొదలు పెడతాడు. ఇక నైన్టీ అయిపోతుంది, ఇక కోటర్ వస్తుంది, కోటర్ పోతుంది, ఆఫ్ వస్తుంది, ఆఫ్ పోతుంది, ఫుల్ వస్తుంది, ఫుల్ పోతాయి, రెండు ఫుల్ వస్తాయి. ఇక తాగినాక తూక్కుంటే ఇంటికి వచ్చే వరకల్లా ఆయన కౌసు వాసన మొగనికి అట్టిగా నేర్పడుతుంది. నేను లేని కౌసు అందుకొని తిన్నావా పిల్లవని ఎక్కడ పెట్టిన పేర్లు పెడతాడు అని మొగడు రాకముందుకు ఈ రకారంగా బండి గిన్నెలు ఆమ్లెట్ పోసుకుని కడుపులో తింటారు. బోర్లు బోకలు ఏం లేకుండా తోముతారు, మంచిగా కిచెన్ లో పెడతారు. ఇక మొట్టడి చేపలు తిన్న పిల్లి ఎక్క ముఖం పెట్టుకుంటుంది, ఏమి రెండు ఇట్లా ముఖం పెట్టుకొని దర్వాజా కూర్చుంటది. ఇక మొగడు వస్తాడు. మొగడు వచ్చినాక ఏం చేస్తాడు? ఏ ఇది ఏం చేయాలి అట్టుగానే ఉందని అనుకుంటాడు. కానీ నా పిల్ల అసలు కాదు, నా లడ్డు బుజ్జి నేను ఒక్కొక్క రోజు నాడు ఆదివారం మొదలు పెడితే బేస్తారం నాకు ఇంటికి రా, ఎందుకంటే మనం మళ్ళీ పట్టాలి. ఇక ఎక్కడైనా కథలే. కొద్దిగా నాకు ఇంటికి రాదే పిల్లవా, నువ్వు నా కొరకు ఎదురు చూసుకుంటున్నావు అనుకో, ఒక్క పొద్దు వచ్చే వరకు అట్టిగా బక్కలైపోతావు, నీ అందమైన శరీరం ఖరాబ్ అయిపోతుంది. అందరు మూడు పూటలు తింటే నువ్వు నాలుగు పూటలు తినే అన్న.
ఐదు తింటే నాకెవరండి?
అమ్మో నా మొగడు తినమని ఎక్కువ తిన్న తక్కువనా? ఆయన మంచిగా రోజు పోయించుకుంటూ తిన్నది. ఇక పొడవులో తక్కువ అయిపోయింది, అద్దంలో పరిస్థితి.
బక్కగున్న నా సంవత్సరం వాళ్ళే బతకండి.
అంతేనా? మెచ్చినారు మెచ్చినారే బామ్మనేమో, నీకన్నా ఎక్కువ నాకేమన్నారా? అయ్యో నాకన్నా ఎక్కువ నీకేమన్నారా? అయ్యో చిలకలాంటి మొక్క చిన్నవాయి ఉన్నదా? నీ అవసరాన్ని మొక్క మొక్క మారిపోయినా ఎవరేమి అన్నాడు నాతో చెప్పవా? ఈ ఒగలపురం గ్రామంలో నిన్ను ఎవరే అన్నారు పిల్లము నా లడ్డు బుజ్జి నీకను కావాలే బామ్మలేమా, నాతో చెప్పలే బామ్మలేమా, సీరియల్ దగ్గర రంది పెట్టుకున్నవా, సొమ్ములు లేక సొమ్మ ఉన్నవా దేవి? నా నలవోసిన బంగారం, నా మస్కడి బిస్కెట్ బిల్ల మందుకుంది. లక్ష్మీ పర్వత ఆమెకు ఒక్కదానికి ఉందా? మత్తగా మందుకుంది. దేవి, నువ్వు నా భార్యవు, నేను నీ భర్తను.
ఏమండి?
భర్తకు కోపం వస్తే భార్య ఆదుకోవాలి, భార్యకు కోపం వస్తే భర్తానికి మెలిగి ఉండాలి. ఇద్దరాలు మొగల కొట్లాట అద్దంలో నీడటువంటిది. తెలందాక కొట్టుకున్న కానీ పొద్దుదాకా కూడా ఉండాలి, పొద్దుదాకా కొట్టుకున్న కానీ తెలందాక కూడా ఉండాలి.
ఏం రోగానికి?
లేకపోతే కిషోడి పెద్ద మనుషులు వచ్చి ముళ్ళు కట్టబట్టి మర్రేస్తారే నాలడ్డు గుంజియా. బాబోయ్, వాళ్ళ కూడా ఇక్కడ బక్క పెద్ద మనుషులు ఉన్నారట.
ఏమండి?
ఏమో మన టీఆర్ఎస్ నాయకుడు ముందట్టే కూర్చున్నాడు. రేపు పొద్దుగల పంచాయతీ పెట్టాడు సంతోష్.
గమ్మతంటే గమ్మతైన
ఆడ ఎక్కడ మా పరస మల్లేశం ఆయన పంచాయతీ పెడుతుంది.
ఏడవన్నాడు. ఏమండి?
ఆ ఏంటన్నా బియ్యం అంటే
ఒక్కటి ఒక్కటి ఏమండి?
ఒక్కటి.